తినరా, తిను, బాగా తిను, తింటూనే ఉండు. ఒక్కడైపోయినా ఎవరు లేరు ఇక్కడ. ఈ కింద ఏమో కుక్క ఉంది. అబ్బా ఏందబ్బా ఇది, ఇట్లా ఉంటే ఎట్లా మరి? నేను టకటక తిని వెళ్ళిపోవాలా ఇప్పుడు. ఇంకా చాలా పండ్లు ఉన్నాయి జామకాయలు, మా వాళ్ళు ఒక్కరు వస్తలేరు. నేనేం చేయాలి? దాని కింది చూసుకుంటే తినుడైతుంది. ఏం చేయాలబ్బా, చూస్తూనే ఉన్నా ఇంకా. ఎక్కడున్నారా? అత్తలేరు కానీ ఊ ఊ అంటారు. రారు, రాండ్రి రాండ్రి, రా రాండ్రి, తొందర రాండ్రి, ఇక్కడ జామకాయలు తింటాను నేను, రాండ్రి. నీ అమ్మ ఎక్కడి నుంచి వచ్చినవే నువ్వు? కుక్కలు పెంచుకోవడం ఏందిరా మీరు ఇళ్ళల్లో, నాకు అర్థం కాదు కానీ. మేము జామకాయలు తినేద్దారా? ఇక మొత్తం మీరే తింటారా రా జామకాయలన్నీ? మా పిల్లడట తప్పైందని వచ్చాడు, లేకుంటే నేను ఎందుకు వద్దురా మీ ఇంటికి? ఎక్కడ పోయినాడా నా కొడుకు? ఇంకా ఇంటికి వత్తలే, చెట్ల వెనక రావట్లే, గోడ తప్పిపోయినాడు. ఏడవైనావురా మళ్ళీగా? ఎక్కడని చూడాలి నిన్ను. బేగ ఇంటికో దిగురా, దిగు. ఎంతసేపు తింటావు ఇంకా? దిగు దిగు దిగురా. కు కు కు.